హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా చెట్లు వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటలోకి అయితే 9 రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ మొక్క నాటి. ఇంత వేడికి కూడా, ఇంత ఈ వేడి క్లైమేట్కి కూడా చెట్టు అనేది ఒకటి కూడా మొదలకులు రాకుండా ప్రతి మొక్క బతికింది చూడండి ఫ్రెండ్స్. ఈ మాదిరిగా ప్రతి మొక్క బతకడానికి నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి, అలాంటి డ్రిప్ ఎరువుల గురించి, స్ప్రే చేసిన దోమ మందుల గురించి పూర్తిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ప్రతి రైతన్న వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలానే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ టమాటా మొక్కలు నాటి ప్రజెంట్ 9 రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ కానీ ఒక్క మొక్క కూడా డ్యామేజ్ కాకుండా ప్రతి మొక్క బతికింది ఫ్రెండ్స్. ఈ మాదిరిగా బతకడానికి మనకి మార్కెట్లో మెటలాక్సిల్ 35% ఉంటుంది ఫ్రెండ్స్ కెమికల్. ఇది వచ్చి 1 లీటర్కి వచ్చి హాఫ్ గ్రాము, మ్యాంకోజెబ్ 1 గ్రాము. మామూలుగా క్లైమేట్ కూల్గా ఉంటే మెటలాక్సిల్ 1 గ్రాము, మ్యాంకోజెబ్ 2 గ్రాములు కలిపి, ప్లాంటోమైసిన్ 1 గ్రాము కలిపి మొదల దగ్గర పోస్తుంటే. కానీ ఎక్కువ వేడి వాతావరణం ఉంది కాబట్టి ఈ ఎండకి ఇంకా ఏరియా వస్తున్నాయి, కెమికల్ ఎక్కువైతే కాలుస్తుందని హాఫ్ గ్రాము మెటలాక్సిల్, మ్యాంకోజెబ్ 1 గ్రాము కలిపి మొక్క నాటిన 3 రోజులకి మొదల దగ్గర డ్రించింగ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ముందు జాగ్రత్తగా మొదలకులు రాకముందుగానే ఈ మాదిరి పోసుకుంటే ప్రతి మొక్క బతుకుతుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చి 2 రోజులు 3 రోజుల తర్వాత మళ్ళీ ఆరో రోజు మళ్ళీ ఇదే కెమికల్ మెటలాక్సిల్, మ్యాంకోజెబ్, ప్లాంటోమైసిన్ 1 గ్రాము లెక్కన కలిపి మొక్క మొదల దగ్గర దీనికి కాంబినేషన్ వచ్చి మనకి రాడీ ఫామ్ ఫ్రెండ్స్. ఇది యూజ్ చేయడం వల్ల ఏమంటే మనకి ఏరియా వ్యవస్థ అభివృద్ధి కావడమే కాకుండా చెట్టు దృఢంగా రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఇది 1 ml metalaxyl, mancozeb, రాడీఫామ్ 1 ml కలిపి 2 సార్లు డ్రింక్సింగ్, మూడో రోజు ఒకసారి, ఆరో రోజు ఒకసారి, 2 సార్లు చేశాను. ప్రతి మొక్క బతికింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకొచ్చి డ్రిప్పర్ వచ్చి మొక్క నాటిన ఐదో రోజు ఫ్రెండ్స్. అంతవరకు ఏ కెమికల్స్ యూజ్ చేయలేదు. ఐదో రోజు 12-61 డ్రిప్ ఎరువు ఎకరాకు వచ్చి 1 కేజీ, దీనికి కాంబినేషన్ వచ్చి 3 20 1 కేజీ. దీనికి మనకి చెట్టు ఏరియా వ్యవస్థ అభివృద్ధి కావడానికి బయోస్పార్క్ ఫ్రెండ్స్, ఎకరాకు వచ్చి 2 లీటర్లు. ఎందుకంటే ఇది మనకు కాస్ట్ 500 పడుతుంది కాబట్టి లీటరు 2 లీటర్లు, 2 లీటర్లు యూజ్ చేశాను. ఈ మాదిరిగా ప్రతి మొక్క బతికింది, ఈ ఏరియా వ్యవస్థ అభివృద్ధి అయింది. అలానే ఈ సమయంలో మనకి లైట్గా దోమ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ దోమ నివారణ కోసము మనకి మార్కెట్లో చాలా మందులే ఉన్నాయి. కానీ నేనైతే ఇమిడాక్లోపిడ్ 70% కెమికల్ అండి. ఇది వచ్చి 75 గ్రాములు 200 లీటర్లు కలిపి, అలానే దీనికి కాంబినేషన్ వచ్చి మనకి మార్కెట్లో గ్రోమోర్ కంపెనీ 24-24 డ్రిప్ ఎరువు అనేది సుపీరియర్ అని దొరుకుతుంది. ఇది లీటర్కి వచ్చి 1 గ్రాము కలిపి చెట్లపైన స్ప్రే చేశాను. చెట్టు అనేది తొందరగా నిలదొక్కునింది. ఈ రైతన్నలు ఒకటి గమనించాలి, దయచేసి ఈ డ్రిప్ ఎరువు కొట్టేటప్పుడు 1 గ్రాముకు మించి ఎట్టి పరిస్థితుల్లో కొట్టద్దండి. అంటే 100 లీటర్లకైతే 100 గ్రాములు, అదే దోమ మందు కలిపి స్ప్రే చేశాను ఫ్రెండ్స్. ఇది గమనించుకొని డ్రిప్ ఎరువు అనేది ఎక్కువ యూజ్ చేయొద్దండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సిగరెట్లు కాలిపోవడం కానీ మాడిపోవడం కానీ జరుగుతుంది. ఇది గమనించుకోండి ఫ్రెండ్స్. ఈ మొదల కుళ్ళు రాకుండా ముందు జాగ్రత్తలు ఏమంటే, మొక్క నాటినప్పుడు ఈ దిమ్మి నానిన దాకా ఒక రోజు అయితే ఎక్కువ వాటర్ పెట్టండి. తర్వాత రోజు నుండి గంటకి ప్రతిరోజు ఒక గంట మాత్రం యూజ్ చేయండి. ఈ మొదల కుళ్ళు అనేది పూర్తి కంట్రోల్లో పెట్టచ్చు. నీళ్ళు ఎక్కువైనా కానీ మొదల కుళ్ళు అనేది ఎక్కువ అవుతుంది. ఇది గమనించుకోండి ఫ్రెండ్స్.